Welcome to మన ప్రజా సమస్య న్యూస్. భూపాలపల్లి మండలం ఎస్ఎం కొత్తపల్లి గ్రామ ఐకేపీ వరి కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం బస్తాలను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించి పారిపోయారు. ఈ విషయం తెలిసి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఉదయం భూపాలపల్లి సిఐ గారితో ఫోన్లో మాట్లాడి నిందితులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని కోరారు.
కుక్కలే ఉన్నాయి, ఇంతమంది రైతులే ఉన్నాయి. ఇది అంటుకుంటా అది అంటుకుంటా అది అంటుకుంటా అది అంటుకుంటుంది. అంటుకోదా?
ఇందిరా క్రాంతి పథకం వచ్చిన కాడ నుంచి
రెండు పదలు కానీ ఇవన్నీ కాదు, వాడు ఇవన్నీ కాదు, అందరి కాదు, అందరి కాదు. ఇట్లేదు అంటుకుంటే ఏడవన్నా ఉన్నదా? గడ్డి అంటు పెడితేనే అంటుకున్నది అది.
ఇక్కడ
ఆ? గడ్డితోటే
కాస్ట్లీ పరదా కాలిపోయింది.
పోలీసు వాళ్ళు వచ్చిందా?
వచ్చింది సార్, ఎస్ఐ వచ్చింది సార్, ఎంఆర్ఓ వచ్చింది, ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ వచ్చింది, పడ్డాయి అలా.
అది చూసిన నీ వడ్లకాడికి వచ్చిన వాడు కావాలనే కాలబెట్టిండు ఎవడో, మొత్తం గడ్డేసి మొత్తం తాటిపత్రి కాలబెట్టిండు. ఉట్టికి యాక్సిడెంటల్గా జరిగింది అయితే కాదు, ఇది ఇంటెన్షనల్ జరిగింది. ఆ, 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 మరి చూడండి అది. మరి చూడండి సీసీ కెమెరాలు చెక్ చేయండి. ఇటు కానీ మోరంచపల్లి కానీ ఇటు రెండు దిక్కులో చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఆ టైంలో ఆ పదకొండు పదిన్నర పదకొండు గంటల టైంలో ఎవరు పోయిళ్ళు, ఎవరు మోటార్ సైకిల్ ఎవరు వేసుకొని చూడండి.
ఒకటి రెండు రోజుల
చాలా వడ్లు ఉన్నాయి, దాదాపు ఒక ముప్పై నలభై లారీల వడ్లు ఉన్నాయి.
స్థలం లేదు సార్, మొన్న ప్లేట్ వేసి ఇంకా పైన అవతల ఉన్నాయి సార్.
అవును చూసినా, అన్ని ఇక్కడనే ఉన్నా దాంట్లో చూడండి సీరియస్ అది.